Praise the lord. సహోదరుడు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనము. దేవుని సంతోషం ఆయన బిడ్డలందరికీ చెందవలసి ఉన్నది. దినదినము ఆయన వాక్యమును ఎందరైతే తమ హృదయములలో ప్రవేశింపనిచ్చి దానిని విశ్వాసముతో అంగీకరింతురు వారెల్లరూ దేవుని ఆనందమును పొందగలరు. నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయంలో ఇశ్రాయేలు ప్రజలందరూ ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ ఆ వాక్యమును నూతనముగా వినుటకై కూడుకొని ఉండిరి. దేవుని సేవకులు వాక్యమును బోధించుచుండగా వారి హృదయములు సంతోషభరితములాయెను, వారికి బహు సంతోషం పుట్టెను. నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 17లో చదువుచున్నాము. మన మొండితనము, బుద్ధిహీనతల చేత మన గతించిన జీవితం నిష్ఫలముగాను అపజయములతో కూడినదిగాను ఉండవచ్చును. అయితే దేవుడు గడిచిన మన బ్రతుకులను క్షమించి మనలను తిరిగి తన యొద్దకు రాబట్టుకొనుటకును మనకు నూతన ఆనందము, యెహోవా యందలి ఆనందమును అనుగ్రహించుటకు కూడా ఇచ్చించుచున్నాడు. ఆ ఆనందము మన బలముగా ఉండవలెను. మనము ఆయన వైపు తిరిగిన క్షణమే ప్రారంభమై ఆయనతో మనం నడిచిన కొలది అడుగడుగునకు విస్తరించుచుండు ఆనందమది.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.